అమృత్ పథకం ద్వారా రాష్ట్రంలో పదివేల కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు చేస్తున్నామని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ప్రతి ఇంటికి తాగునీరు అందించాలన్నదే సీఎం చంద్రబాబు లక్ష్యమన్నారు. నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడాలు, లేఅవుట్లు నిర్మిస్తే కూల్చివేస్తామని హెచ్చరించారు. తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్యాలయంలో అధికారులు, ఎమ్మెల్యేలతో కలిసి సమీక్ష నిర్వహించారు. సమీక్షలో ఎమ్మెల్యేలు పాశం సునీల్ కుమార్, నెలవల విజయశ్రీ, కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు.
ఒకటి అమృత స్కీమ్, అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో శాంక్షన్ అయింది గత ప్రభుత్వం. అయితే ఆ ప్రాజెక్టు పోయింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ప్రాజెక్టు మొత్తాన్ని రివైజ్ చేశాము. దీనివల్ల దాదాపు పదివేల కోట్ల రూపాయల యొక్క వర్క్స్ యాన్యుటీ మోడల్లో ప్రస్తున్నాం. యాన్యుటీ మోడల్లో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. దీనికి గూడూరుకి డెబ్బై మూడు కోట్లు శాంక్షన్ అయింది, నాయుడుపేటకి రెండు వందల పద్దెనిమిది కోట్లు, సూళ్లూరుపేటకి నూట డెబ్బై మూడు కోట్లు, వెంకటగిరికి నూట ఇరవై కోట్లు. ఈ వారంలో నెక్స్ట్ వీక్ లోనే టెండర్లు పిలుస్తారు. రాష్ట్రంలోని అన్ని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి ఇదే విధంగా ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం. ఈ రాష్ట్రంలో ఉన్న కచ్చా డ్రైన్స్ అన్ని పూర్తి చేయాలంటే నూట ఇరవై ఎనిమిది కోట్లు అవుతుంది. ముఖ్యమంత్రి గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని మున్సిపల్ శాఖ ఆదేశించారు. గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఎట్టంటే అటు నిర్మించారు, లేఅవుట్లు వేశారు. అందుకనే ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అనే స్కీమ్ తీసుకొచ్చాము. ఈ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ కంప్లీట్ చేసేసి ఇప్పటి నుంచి ఎవరు కట్టినా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోమన్నారు. ఎవరు డీవియేషన్ చేసినా ఆలోచించకుండా కొట్టేయండి అని ఆదేశించారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏదైతే ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ స్కీమ్లో వస్తే అది పూర్తి చేసుకోండి. ఫర్దర్గా కట్టే ఏది కూడా డీవియేషన్ చెయ్యొద్దు.